కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని కలసపాడు మండలంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్డీ విజయజ్యోతి స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి కలసపాడు టౌన్ నందు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రజలు ఒక అవకాశం ఇస్తే ప్రజలకు అందుబాటులో ఉండి నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనారిటీ అధ్యక్షుడు అన్వర్, నియోజకవర్గ నాయకులు అచ్యుతరాజు, రాజా నరసింహ, బండి జకరయ్య, సుధాకర్ రెడ్డి, బండి బాలసుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ముందుగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానము నాకు సీట్ కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు నుంచి ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేసినాము, ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. నియోజకవర్గంలో ఉండే ముఖ్యమైన నాయకులు మొత్తం అందరం కలిసి మేము కలసపాడు నుంచి స్టార్ట్ చేశాము. ప్రజల్లో బాగా స్పందన ఉంది, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలు కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాము. వారు ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. నాకైతే పూర్తి విశ్వాసం పెరుగుతూ ఉంది. తప్పకుండా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాము, తప్పకుండా గెలుస్తామని నాకు నమ్మకం ఏర్పడింది. అది కాకుండా మన షర్మిలమ్మ గారు ఎంపీగా, ఈ కడప జిల్లా ఎంపీగా లోక్సభ స్థానానికి పోటీ చేస్తూ బద్వేల్ నియోజకవర్గం అంతా బస్సు యాత్ర ద్వారా పర్యటించినప్పుడు విశేష స్పందన లభించింది. తప్పకుండా ఎంపీగా షర్మిలమ్మ గారిని గెలిపిస్తారు, తర్వాత నియోజకవర్గంలో అభ్యర్థిగా గెలిపిస్తారు అనే విశ్వాసాన్ని మాకు బలపరిచినారు. ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలు అందరికీ చాలా సంతోషకరంగా ఉన్నాయి. అంటే పెన్షను ఒక ఇంట్లో ఒకరికే వచ్చేది, మిగతా ప్రభుత్వాలు ఏదైనా కూడా. ఇక్కడైతే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. వికలాంగులకైతే 6,000, మామూలుగా అయితే 4,000. ఇంకోటి కూడా ముఖ్యమైనది ఏంటంటే గత ప్రభుత్వము అగ్గిపెట్టెలాగా ఇల్లు కట్టించినారు ఒక సెంట్లో. కానీ ఇప్పుడు ఉంటే ప్రభుత్వము 5 లక్షల రూపాయల ఖర్చు పెట్టి మంచి ఇల్లు కట్టించడానికి వారి పథకం దాంట్లో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇంకొకటి ముఖ్యంగా వెన్నెముక లాంటి రైతులది బాధ చాలా భయంకరమైంది. వారు పండిస్తేనే మనం భోజనం చేయగలుగుతాం. అటువంటి వారు ఎప్పుడు బాధపడతా ఉన్నారు. వారికి ఊరట కలిగించే విధంగా 2 లక్షల రుణమాఫీ ఒకటి పెట్టడం జరిగింది. వారు పెట్టుబడి పెట్టిన దాంట్లో 50% గిట్టుబాటు ధర ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా ఒక యువతకు ఉద్యోగాలు లేక చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదివి ఇంట్లో బాధపడతా ఉన్న సమయంలో మన రాష్ట్రంలో 2,25,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి వారు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. తర్వాత మహిళకు ప్రతి నెల 8,000 చిల్లర ఆమె అకౌంట్లో పడేటట్టు చేస్తున్నారు. ఎందుకంటే పెరిగిపోయిన డీజిల్, పెట్రోల్ ధరలు, కూరగాయల ధరలు ఇవన్నీ. ఇంకోటి స్పెషల్